హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me.
ఈ వీడియోలో మీకు మరొక మనీ సేవింగ్ ఛాలెంజింగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. అది ఏమిటంటే 20 రూపీస్ అండి. అది ఏమిటంటే 20 రూపీస్ మనీ సేవింగ్ ఛాలెంజింగ్ అండి. ఇది అంటే ఒక 7 రోజులు, వారానికి 7 రోజులు కదా, రెట్టింపు చేసుకుంటూ వెళ్తే మనకి 1 ఇయర్లో ఎంత సేవింగ్ చేయొచ్చు, ఎంత మనీ ఛాలెంజింగ్ చేసి మనం ఎంత సేవింగ్స్ అయితే 20 రూపీస్ నుంచి తీయచ్చో మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నేనైతే ఈ సేవింగ్ 2019 గుర్తులేదు కానీ 2020 కానీ నేనైతే మొదలుపెట్టానండి. 1 ఇయర్ చేశాను. నేను ఒక రింగ్ అయితే తీసుకున్నాను అప్పుడు. అది నేను మీకు మరొక వీడియోలో చూపిస్తానండి ఆ రింగ్ అనేది. కాకపోతే సేవింగ్స్ అప్పుడు ఇలాగే 20 రూపీస్తోనే చేశాను. అప్పుడు నా దగ్గర చేసినప్పుడు తీసిన వీడియోలు కానీ ఏమీ లేవండి. అప్పుడు నా దగ్గర ఎలాంటి ఫోన్ లేదు, అప్పుడు నేనేం తీయలేదు. కాకపోతే ఇలా 20 రూపీస్తో సేవింగ్స్ అయితే మొదలు పెట్టానండి. అప్పుడు మొదలుపెట్టి ఒక చిన్న రింగ్ అయితే నేను తీసుకోగలిగాను. అది నేను గోల్డ్ సేవింగ్ వీడియోలో నేను మీకు చూపిస్తాను ఆ రింగ్ అనేది. ఇప్పుడైతే ఈ సేవింగ్ ఎలా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా మనమైతే దీన్ని ఛాలెంజింగ్గా తీసుకుని 1 ఇయర్ పాటు ఎంత అవుతుంది 1 ఇయర్ తర్వాత అని చెప్పేసి నేనైతే మీకు చూపిస్తున్నానండి. సరేనండి, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ అనే ఐకాన్ క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే మీ ముందుకు వస్తుందండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీ సజెషన్స్ని ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎవరూ కూడా చిన్న చిన్న అవసరాలకి ఎవరి ముందు చాచకూడదనే ఉద్దేశంతో నేనైతే పొదుపు వీడియోలు అనేది చేస్తున్నానండి. ఇది అవసరం ఉన్న వాళ్ళు చేసుకోండి, లేదంటే ఊరుకోండి. సరేనండి, ఇప్పుడైతే 20 రూపీస్తో ఏ విధంగా అయితే ఛాలెంజింగ్ చేయాలనేది నేనైతే మీకు చూపిస్తున్నానండి. మీరు కూడా చూసేయండి. మీకు కనుక నచ్చితే కంపల్సరీ ఫాలో అవ్వండి. సేవింగ్ టిప్స్ అనేవి మనకి డబ్బులు అనేవి చాలా అవసరం కాబట్టి కంపల్సరీ ఫాలో అవ్వండి, సేవింగ్ చేసుకోండి. మనీ అనేది ఎంత అవసరమో నేను ప్రతి ఒక్కరికి చెప్పనవసరం లేదు. ఇప్పుడైతే మనీ సేవింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. అది 20 రూపీస్ కదండి, నేను చెప్పాను కదండి, 20 రూపీస్ ఛాలెంజింగ్ అండి. అది 20 రూపాయల ఛాలెంజింగ్.
20 రూపాయలతో స్టార్ట్ చేసండి. వారానికి 7 రోజులు కదా, 7 రోజులకి మనం ఎంతెంత తీయచ్చో, అదే నెలకి ఎంత తీయచ్చో, 6 నెలలకి ఎంత తీయచ్చో, సంవత్సరానికి ఎంత తీయచ్చు అనేది నేను మీకైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒకసారి చూడండి. అంటే ఫస్ట్ డే మనం 20 రూపీస్ వేసామండి. అలాగే సెకండ్ డే 20కి 20 అంటే 40 రూపీస్ అయితే వేసాము. అలాగే థర్డ్ డే 40కి 20 కలిపి 60 అయితే వేసాము. అలాగే ఫోర్త్ డే మళ్ళీ 60కి 20 కలిపి 80 అయితే వేసామండి. ఫిఫ్త్ డే 80కి 20 కలిపి 100 అయితే వేసాము. సిక్స్త్ డే 100కి 20 కలిపి 120 అయితే వేసాము. సెవెంత్ డే 120కి 20 కలిపి 140 అయితే వేసాము. ఈ విధంగా అయితే వారానికి మనకి ఎంత అవుతుందనేది మీకు ఒకసారి క్యాలిక్యులేట్ చేసి చూపిస్తాను. ఇది డైలీ వ్యాపారం చేసుకుంటారు కదా, వాళ్ళకైతే కొంచెం ఈజీగా ఉంటుంది డైలీ వచ్చే వ్యాపారం వాళ్ళకి. లేదు వీక్లీ అనుకోండి, వీక్లీ శాలరీ వస్తుంది కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒకేసారి మనం ఇంత అమౌంట్ అని చెప్పి తీసేసుకుని పక్కన పెట్టుకోవచ్చండి. ఇప్పుడు వీక్లీ ఎంత అవుతుంది అనేది ఒకసారి నేను మీకు 7 రోజులకి ఎంత అయింది అనేది ఒకసారి క్యాలిక్యులేట్ చేసి మీకు అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. మనకొచ్చి వారానికి 560 రూపాయలు అయిందండి ఇది ఒక వారానికి. రోజు డబ్బులు వచ్చేవాళ్ళు ఈ విధంగా అయితే చిన్న సేవింగ్ అండి 20 రూపాయలతోనే. కాకపోతే వెళ్ళే కొలది కొంచెం పెరుగుతుంది. లేదు 8th 7th డేతో మేము ఆపేస్తాం అనుకునే వాళ్ళు ఎంతటితో ఆపేయండి. లేదు 8th 9th 10th 20 20 పెంచుకుంటూ వెళ్తాం అనుకునే వాళ్ళు పెంచుకోవచ్చు. ఇదైతే నేను 7th day వరకునే చెప్తున్నాను, 7th day వరకునే ఆపేస్తున్నానండి. ఒక వారానికి వచ్చేసి మనకి 560 రూపాయలు అవుతుందండి ఒక వారానికి. ఇదే ఒక నెలకైతే ఎంత అవుతుందో చూద్దాం. అంటే ఒక వారానికి 560 కదా, అంటే 4 వారాలు అంటే నెల కదా, 4 × 560 ఎంత అవుతుందో ఇప్పుడు నేను ఒకసారి మీకు చూపిస్తానండి క్యాలిక్యులేట్ చేసి. ఒక నెలకైతే మనకి ఎంత అవుతుంది అనేది ఇప్పుడైతే చూపిస్తాను క్యాలిక్యులేట్ చేసి, ఒకసారి చూసేయండి. నెలకు వచ్చేసి 2240 రూపాయలు అయితే అవుతుందండి ఒక నెలకి ఇది. అదే ఇదే ఈ విధంగా ఫస్ట్ వారం చేసాం కదా, మళ్ళీ రెండో వారం, మూడో వారం, నాలుగో వారం అలా ఒక నెలకైతే మనకి 2240 రూపాయలు అయితే మనమైతే సేవ్ చేయొచ్చండి. ఇదే 3 నెలలకైతే ఎంత అవుతుందో చూద్దామండి. 3 4 12 కదా, అంటే 12 వారాలకి. 3 నెలలకైతే ఎంత అవుతుందో ఒకసారి క్యాలిక్యులేట్ చేసి మీకైతే చూపిస్తున్నాను.
6,720 రూపాయలు అవుతుందండి ఇది 3 నెలలకి. 6,720 రూపాయలు అవుతుందండి 3 నెలలకి. ఇదే 6 నెలలకి ఎంత అవుతుందో మీకు ఒకసారి చూపిస్తున్నానండి. 6 నెలలకి ఎంత అవుతుందనేది మీకు ఒకసారి చూపిస్తున్నాను. 6 నెలలకండి, 6 నెలలు ఇంటూ 4 వారాలు కదా, 6 4 24 ఇంటూ 560 కదండి మనకి. 24 ఇంటూ 560 ఎంత అవుతుందంటే 13,440 రూపాయలు అయితే అవుతుందండి 6 నెలలకి. ఇది 6 మంత్స్కి 13,440 రూపాయలు అయితే అవుతుంది. ఇదే 1 ఇయర్కి అయితే ఎంత అవుతుందో ఇప్పుడు ఒకసారి మీకు చెప్తున్నానండి. ఒక సంవత్సరానికి వచ్చేసి ఎంత అవుతుంది అనేది నేనైతే ఇప్పుడు మీకు చెప్తున్నానండి. ఇదే 1 ఇయర్కి వచ్చేసండి 26,880 రూపాయలు అయితే అవుతుంది 1 ఇయర్కి. ఈ విధంగా అయితే మనం 20 రూపీస్తో స్టార్ట్ చేసి 1 ఇయర్కి 26,880 రూపాయలు అయితే మనం ఈజీగా సేవ్ చేసుకోవచ్చండి. అస్సలు ఇంతవరకు ఏ సేవింగ్స్ లేని వాళ్ళు ఇలా 20 రూపాయలతో స్టార్ట్ చేసి 1 ఇయర్లో 26,880 రూపాయలు సేవ్ చేయడం కొంచెం కష్టమైన ఇష్టంతో చేస్తే ఈజీగానే సేవ్ చేసుకోవచ్చండి. నేను అప్పట్లో ఒక రింగ్ అయితే తీసుకున్నాను, అది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. ఏ రింగ్ ఎప్పుడు తీసుకున్నాను, ఎలా తీసుకున్నాను అనేది. గోల్డ్ సేవింగ్ వీడియోలు అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు కాబట్టి ఇప్పుడైతే చెప్పట్లేదు. అది నేను గోల్డ్ సేవింగ్ వీడియో స్టార్ట్ చేసినప్పుడు మీకైతే చెప్తానండి. ఈ విధంగా అంటే నేను ఫాలో అయిన టిప్స్ మాత్రమే మీకు చెప్తున్నాను ఇప్పుడైతేనే. ఇదైతే నేను ఆల్రెడీ ఫాలో అయ్యానని చెప్పాను కదా. ఒక చిన్న రింగ్ కూడా తీసుకున్నాను. అసలు ఒక్క రూపాయి కూడా సేవింగ్ చేసుకోలేదు అనేవాళ్ళు ఈ విధంగా అయితే సేవ్ చేసుకుని మనం చిన్న చిన్న గోల్డ్ కాయిన్స్ కానీ లేదంటే ఇప్పుడు చిన్న చిన్న అవసరాలకు కూడా ఈజీగా ఉపయోగపడతాయండి 26,880 రూపాయలు అనేవి. ఇంకా మనం కొద్ది గొప్ప సేవ్ చేసుకోగలిగితే అక్షరాల 30,000 అయితే కొంచెం సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి 1 ఇయర్కి. 30,000 అంటే తక్కువేమీ కాదండి, చిన్న అమౌంట్ ఏమీ కాదు. అసలు ఇప్పుడు ఉందనుకోండి, ఆడవాళ్ళు మా దగ్గర ఏమీ లేదు, ఇంతవరకు ఒక్క రూపాయి కూడా మేము సేవింగ్స్ చేయలేదు అనుకునే వాళ్ళు, ఇంట్లో ఉండే వాళ్ళకండి, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి కాదు. ఇంట్లో ఉండి ఇప్పటి వరకు మాకు ఒక్క రూపాయి కూడా ఏమి సేవింగ్స్ లేవు అనేవాళ్ళు ఈ విధంగా అయితే స్టార్ట్ చేసి ఒక సంవత్సరానికి అయితే 26,880 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. దీన్ని మనం పోస్ట్ ఆఫీస్లో కట్టుకుంటే మనకి ఎక్కువ వడ్డీ ఏమీ రాదు, కొంచెం వడ్డీ అయితే వస్తుంది. ఈ విధంగా 1 ఇయర్ 1 ఇయర్ 1 ఇయర్ అని చెప్పి మనం సేవ్ చేసుకుంటూ ఉంటే ఏదో ఒక రోజు ఇదే ఒక పెద్ద అమౌంట్ అయితే మనకు కనిపిస్తుందండి. అసలు ఏమీ లేవు అనుకునే వాళ్ళకి ఈ విధంగా సేవ్ చేసుకోవడం వల్ల కొంచెం అయితే మనం అమౌంట్ అయితే మిగిల్చుకోగలుగుతాము.
మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఉంటానండి మరి. ఇదేనండి వాళ్ళ వీడియో. బాయ్ అండి.